ఇది హోజరీ ఫ్యాబ్రిక్లో అండి. ఇది కూడా చాలా super material and design concept గురించి చూడొచ్చు. ఫ్రీ సైజెస్లో కాకుండా ఫ్రీ సైజెస్ కూడా ఉంటాయి అండ్ ప్లస్ సైజెస్ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? ఇప్పుడు వచ్చేసి ఏంటంటే చాలా మంది హౌస్ వైఫ్ కలెక్షన్ గురించి చాలా ఆలోచిస్తున్నారు. సో ఎలాంటి కలెక్షన్స్ పెట్టుకోవాలి, ఎలాంటి కలెక్షన్స్ పెట్టుకొని మంచిగా business చేయాలని, అంటే పార్ట్ టైంలో ఏదైనా business చేయాలని చాలా మందికి ఉంటుంది. సో that's why ఇంకొకటి కలెక్షన్ గురించి నేను తీసుకొని వచ్చాను. ఒక బిజినెస్ ఐడియా పర్పస్ కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. సో మన దగ్గర ఇక్కడ వచ్చేసి 68 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది మొదలవుతుంది nighties లో. సో nighties లో వచ్చేసి ఇక్కడ లైగ్రా ఫ్యాబ్రిక్, సాటిన్లో, హోజరీలో అండ్ కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ డిజైనర్ పీసెస్ కాన్సెప్ట్ అనేది అవైలబుల్ అవుతుందండి. సో ఈ కౌంటర్లో వచ్చేసి మన దగ్గర ఓన్లీ నైటీసే కాకుండా నైట్ సూట్ కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ వెస్టర్న్ nighties కూడా అవైలబుల్ ఉన్నాయి and mother nighty, feeding nighties కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో కొన్ని కలెక్షన్స్ అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను, మిక్సింగ్లో కలెక్షన్. సో వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూద్దామా. చాలా మంది ఏంటంటే వీడియో స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తున్నారంట అండ్ అక్కడ వచ్చేసి మన ఆన్లైన్ టీం నాకు చెప్తున్నారు, మ్యామ్ కొన్ని న్యూ న్యూ కలెక్షన్ అనేది చూపించండి. చాలా మంది ఇప్పుడు business స్టార్ట్అప్ చేయడానికి చాలా మంది క్వశ్చన్లు అడుగుతున్నారు, ఎలా business చేయాలి, మార్జిన్ ఎంత పెట్టాలి అని. సో మార్జిన్ కూడా ఎంత పెట్టాలని కొన్ని ఇన్ఫర్మేషన్తో పాటు నేను కలెక్షన్ గురించి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను nighties లో లైగ్రా ఫ్యాబ్రిక్లో బ్యూటిఫుల్ అనేది కలెక్షన్. దీంట్లో సైజెస్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే ఎంక్వైరీ తీసుకునేది ఉందంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసి ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వెరైటీ గురించి చెప్పాలంటే కాటన్లో, ఈ కాటన్లో కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ ఫ్రంట్లో ఇలాంటి బ్యూటిఫుల్ అనేది ఇక్కడ మీకు దొరికేసింది. చైన్ ప్యాటర్న్, చైన్ ప్యాటర్న్లో కూడా వెరైటీస్ ఇక్కడ దొరుకుతుంది చూడొచ్చు. ఇలాంటి వీ నెక్ ప్యాటర్న్తో పాటు రౌండ్ నెక్ ప్యాటర్న్ కాన్సెప్ట్ ఇక్కడ అవైలబుల్ చేశామన్నమాట. సో ఒకటి నేను క్లియర్ చేయాలనుకుంటున్నానండి, మన అజ్మీరా ఫ్యాషన్లో రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, రెగ్యులర్ కస్టమర్స్కి కూడా అందరికీ తెలుసు. ఇక్కడ వచ్చేసి కలెక్షన్ మీరు సెట్ టు సెట్ పర్చేసింగ్ చేసుకోవాలి. మన దగ్గర సింగిల్ పీసెస్ అవైలబుల్ లేవు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఈ కాన్సెప్ట్లో ఇది కొంచెం డ్రెస్ లాగా ఉంటుందండి, కుర్తీస్ లాగా, కానీ ఇది nighties అనమాట. సో ఇక్కడ రౌండ్ నెక్ ప్యాటర్న్తో సహా ఇది టోటల్గా చెప్పాలంటే దీనిలో 6 పీసెస్ ఉన్నాయి. సేమ్ డిజైన్ కానీ డిఫరెంట్ కలర్లో ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఈ వెరైటీ, ఇది హోజరీ ఫ్యాబ్రిక్లో అండి. ఇది కూడా చాలా super material and design concept గురించి చూడొచ్చు. ఫ్రీ సైజెస్లో కాకుండా ఫ్రీ సైజెస్ కూడా ఉంటాయి అండ్ ప్లస్ సైజెస్ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనం ఫీడింగ్ nighty చూద్దామండి. ఇప్పుడు ఫీడింగ్ nighty కూడా ప్రస్తుతానికి చాలా మంది పర్చేసింగ్ చేస్తున్నారు. సో ఫీడింగ్ nighty లో కూడా మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే చూడొచ్చు. సైడ్ ఫీడింగ్ nighties లో ఇక్కడ ఈ ప్యాటర్న్ చైన్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారనమాట. సో మన దగ్గర ఫీడింగ్ nighty లో డిఫరెంట్ డిఫరెంట్ ఫీడింగ్ nighties లో వెరైటీ కాంబినేషన్లు ఇక్కడ ఉన్నాయి. స్ట్రైట్ చైన్తో పాటు సైడ్ చైన్ కూడా ఇక్కడ వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో ఇంకొకటి వచ్చేసి ఈ ప్యాటర్న్లో ఇది కాటన్లో అండి. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ సీజన్లో ఎక్కువగా పర్చేసింగ్ అయ్యేది ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే అది కాటన్ అనమాట. సో కాటన్లో 130 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అండ్ మన దగ్గర nighties లోనే కాకుండా డ్రెస్ మెటీరియల్లో, కుర్తీస్లో, సారీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో, డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్లో మన దగ్గర కాటన్ వెరైటీస్ అనేది లాంచ్ చేశాము. ఎక్కువగా ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ కాటన్ గురించి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి కాటన్లో వెరైటీస్ అనేది బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఫ్లోరల్ ప్రింట్లో తీసుకొని వచ్చాను డిజైనర్ కాన్సెప్ట్. ఇది కూడా కాటన్ మెటీరియల్తో పాటు వచ్చేసింది అనమాట, ఫ్లోరల్ ప్రింట్ కాన్సెప్ట్. అండ్ ఇది కూడా ఇట్లా బటన్ వైజ్ వచ్చేసిందండి, ఇది చూడొచ్చు, బటన్ కాన్సెప్ట్ వైజ్ వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ అండ్ లాస్ట్ గురించి చెప్పాలంటే ఈ కూడా లైగ్రా ఫ్యాబ్రిక్లో మన దగ్గర 68 రూపీస్ నుంచి మొదలవుతుందండి. సో 130 రూపీస్ నుంచి కాటన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ Lycra fabric, satin fabric, cotton fabric, different different ఫ్యాబ్రిక్లు ఇక్కడ nighties అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది అంటారు మ్యామ్ మేమైతే nighties పర్చేసింగ్ చేయలేము, నైట్ సూట్స్ లేవా? సో అవునండి, నైట్ సూట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. నైట్ సూట్తో పాటు 3/4 మోడల్ అండ్ ఫుల్ ప్యాంట్ మోడల్ 2 బాటంలో ఇక్కడ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ గురించి అడగాల్సింది స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కాండి. అక్కడి నుంచి మీరు video call through, photos through మీకు ఎలా కుదురుతుంది అలాంటి మీరు ఆన్లైన్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను, మన అజ్మీరా ఫ్యాషన్ ఇంకా రైల్వే స్టేషన్ నుంచి దగ్గర వచ్చేసింది అనమాట. జస్ట్ 1 కిలోమీటర్లోనే సురానా 101 బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్ మీకు దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, కలెక్షన్స్ ఎలా నచ్చినాయో ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.